Hi friends, welcome to our YouTube channel. ఈరోజు అయితే అండి మా అమ్మగారు చేపల కూర, చేపల ఫ్రై అయితే చేశారండి. నా దగ్గరకు వస్తూ వస్తూ మా ఊర్లో మా నదిలో పెట్టిన ఫ్రెష్ చేపలు అయితే తీసుకుని వచ్చారండి. ఇవైతే ఫ్రెష్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కర్రీ చేయడానికి ఆనియన్స్, టమాటో పేస్ట్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు అయితే రెడీగా చేశారండి నానబెట్టి. ఇప్పుడైతే మనము చేపల కూర మా అమ్మగారు ఎప్పుడైనా ఎలా చేస్తారంటే ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు బాగా కలిపి పెట్టి ముక్కలకి, ఫ్రై ముక్కలైనా కర్రీకైనా వేటికైనా ఆ విధంగానే ఫస్ట్ కలిపి పెడతారండి. ఇప్పుడైతే ఇవి ఫ్రై కోసం చేసిన ముక్కలు. అదిగోండి, దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఇంకేమీ లేదండి. వీటిని బాగా కలిపారు ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు ఈ ముక్కలు అయితే కర్రీ కోసం అండి. వీటిలో కూడా సేమ్ ప్రాసెస్, ఉప్పు కారం వేసి దాంతోపాటు మనము మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటో, ఆ పేస్ట్ అయితే వేశారు. ఆ పేస్ట్ కూడా వేసి బాగా కలిపిన తర్వాత ఫైనల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా అంతే అండి, ఏమీ వేయరు, చాలా సింపుల్గా చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మా అమ్మగారు చేపల పులుసు చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఈ విధంగా అయితే బాగా కలిపి పెట్టారు. ఫ్రై కోసము అదేవిధంగా కర్రీ కోసం అయితే కలిపి పెట్టారు. ఈ విధంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచారండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఫ్రై అయితే చేస్తున్నారండి. ఇంకా మనం అన్నీ కలిపెట్టుకున్న ముక్కల్ని బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ముక్కలు అయితే వేసారండి. వేసి ఈ విధంగా వేపుకోవడమే. ఫ్రై అయితే చాలా సింపుల్ అండి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల వరకు వేగి ముక్కలు అనేవి చాలా బాగుంటాయి. చేపల ఫ్రై అయితే చాలా బాగుండిద్దండి. ఈ విధంగా సింపుల్గా చేస్తే టేస్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అండి, అంత సూపర్గా ఉండిద్ది. మేమైతే మా అమ్మగారు ఎప్పుడు వచ్చినా నా దగ్గరికి మా ఊర్లో నది ఉందండి, అక్కడ నుండి చేపలు అయితే తీసుకొని వస్తారు. ఫ్రెష్ చేపలు అండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్రైకి వేరే రకం చేప, కర్రీకి రెండు రకాల చేపలు అయితే తీసుకొని వచ్చారండి. ఇవి ఫ్రై కోసం తెచ్చినవి. ఫ్రై అయితే ఈ విధంగా సింపుల్గా చేశారండి. ఫ్రై అయితే అయిపోయింది, సింపుల్గా అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ కోసం అని అన్ని ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టారు కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ అను చింతపండు రసం అయితే వేశారు. మొత్తం వేసి పులుపు ఉప్పు అన్నీ చెక్ చేసిన తర్వాత ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే వండారండి. ఎక్కువ కూర అని చెప్పి గ్యాస్ మీద అయితే పట్టదని కట్టెల పొయ్యి మీద పెట్టారు. అయినా కట్టెల పొయ్యి మీద అయితే మనం ఏ వంట చేసినా చాలా టేస్ట్గా ఉండిద్దండి. చాలా సింపుల్గా అయిపోయిందండి ఫిష్ కర్రీ కూడా. అదిగోండి, మనం ఇంకా పెట్టి ఇది ఎక్కువైతే కలపకూడదండి, కలపకుండా మనం అంతే ఉంచాలి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేపల కూర కూడా రెడీ అయిపోతుందండి. అదిగోండి, ఇంక అంతే సింపుల్గా మనం అన్నీ కలిపి పెట్టేసాం కదా, ఇంక పొయ్యి మీద ఉడికించడమే. మనం ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే కొంచెం ధనియాల పొడి అయితే వేసేయడమే, అంతేనండి. చాలా సింపుల్గా అయిపోయిందండి చేపల కర్రీ. టేస్ట్ కూడా బాగుండిద్ది ఈ విధంగా చేస్తే. ఒకసారి తప్పకుండా ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. కట్టెల పొయ్యి మీద వండాం కాబట్టి ఇంకా కర్రీ అయితే చాలా సూపర్గా ఉంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. అదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. నాకు తెచ్చిన ఆ కర్రీ ఫ్రైలో సగం అయితే మా అక్క కూడా పంపించామండి. ఫ్రై అయితే అదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ముక్క వేగి కర్రీ కూడా బాగుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.